Sir, coming to the crime news sir, ఏదైతే తేజస్ ఫైటర్ ఫ్లైట్ ఉంది కదా, అది విన్యాసాలు చేస్తూ క్లాష్ అయ్యి మొత్తం పైలట్ కూడా చనిపోవడం జరిగింది సార్. అసలు అదేమైనా టెక్నికల్ ప్రాబ్లమా లేకపోతే వాళ్ళు నిర్లక్ష్యం?
మనం ప్రొఫెషనల్స్ కానండి, మనం we are not professionals to. అది ఇంకా కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ ఆర్డర్ చేశారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్, మనం వెయిట్ చేద్దాం. ఇది సెకండ్ క్రాష్. ఎయిర్క్రాఫ్ట్ ఇండక్ట్ చేసి పది సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
దీనికన్నా ఎక్కువ ఎయిర్క్రాఫ్ట్ యూఎస్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కోల్పోయారు వాళ్ళది వాళ్ళ ట్రైనింగ్ టైంలో. వార్లో కాదు ఎక్కువ ప్లేన్లు ధ్వంసమయ్యేది, ట్రైనింగ్లో అండ్ ఇట్లాంటి ఏరోబెటిక్ డిస్ప్లేనా జరుగుతుంది చాలా మటుకు. మనం ఒక ప్లేన్ కాదు, మనం ఒక గ్రావిటేషనల్ ఫోర్స్లో ఇక్కడ కూర్చున్నాం మనం.
ఓకే.
దీన్ని మీరు గ్రావిటేషనల్ ఫోర్స్ మీ ఒక వైపు నుంచి మీ కాల్ వైపు మొత్తం బ్లడ్ గుంజుకుంటే మీ బ్రెయిన్లో బ్లడ్ ఉండదు. ఇది ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ లోపల కూర్చున్నప్పుడు జరుగుతుంది.
ఓకే.
సో వాళ్ళు ఏం చేసుకుంటే ఒక జీ సూట్ అని ఒక సూట్ వేసుకుంటారు, మీరు చూసుంటారు పైలట్స్, అక్కడ కాల్ దగ్గర ఇట్లా పట్టుకుంటుంది అది టైట్గా.
అవును.
సో బ్లడ్ కింద వెళ్ళకుండా ఆ బ్లడ్ని ఇక్కడే ఆపేస్తుంది అనమాట. మీ బ్రెయిన్లో బ్లడ్ ఉండాలి ఇప్పుడు. సో ఈ ఎయిర్క్రాఫ్ట్ని ఇట్లా టిల్ట్ చేసినప్పుడు, అప్ సైడ్ డౌన్ చేసినప్పుడు పైలట్ తల కిందకు ఉంటుంది, కాళ్ళన్నీ మీద పైకి ఉంటుంది.
ఓకే.
అంటే ఒక సీట్లో కూర్చున్నట్లనే. ఇప్పుడు కార్ మీరు రిటర్న్ ఇట్లా ఉల్టా పెట్టి నడిపిస్తే ఎట్లా ఉంటుంది, మీకు ఒక ఐదు నిమిషాల తర్వాత, మీ ఐదు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత మీ కాన్షియస్నెస్ వెళ్ళిపోతుంది, మీకు అన్కాన్షియస్ అయిపోతారు. వీళ్ళు రెగ్యులర్గా వింగ్ కమాండర్ అంటే ఆయనకు మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఆయన I think some forty years something ఆయన ఏజ్. సో డెఫినెట్గా ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ఆయనకు ఉంటుంది. అంత ఎక్స్పీరియన్స్ లేని ఇట్లా దాన్ని పంపించారు. సో ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్లో కూడా కొంతమంది ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ ఆల్రెడీ అనలైజ్ చేస్తున్నారు, జీ ఫోర్స్ అంటున్నారు. జీ ఫోర్స్ ప్రాబ్లంలో చాలామంది పైలట్స్కి సడన్గా అన్కాన్షియస్ అయిపోతారు పది సెకండ్ ఇరవై సెకండ్లకి. ఎందుకంటే సడన్లీ బ్రెయిన్ నుంచి బ్లడ్ అంతా కిందకి వెళ్ళిపోతుంది, బ్రెయిన్లో ఏం బ్లడ్ ఉండదు. సో మీరు అన్కాన్షియస్ అయిపోతారు. బహుశా మళ్ళీ ట్విస్ట్ చేసిన తర్వాత మళ్ళీ బ్లడ్ వస్తుంది, అప్పుడు మళ్ళీ మీకు కాన్షియస్. కానీ టైం లేదు. ఇట్లాంటి షోస్లో మీకు ఒక మైక్రో సెకండ్లో మీరు ప్లేన్ క్రాష్ అయిపోతుంది.
సార్, కాన్షియస్ అవ్వడం వల్లే ఈ విన్యా ఈ ప్లేన్ అనేది క్రష్.
అన్కాన్షియస్ అవడం అది అది జీ ఫోర్స్తో జరిగిందంటే, కానీ మనకు తెలియదు ఇంకా. Let us wait. ఎందుకంటే ఆయన కాన్షియస్గా ఉంటే he would ejected from the aircraft.
Okay.
Eject అంటే వాళ్ళ బటన్ ప్రెస్ చేయగానే మొత్తం సీట్ దాని లోపల నుంచి ఎగిరి బయటకు వెళ్ళిపోతుంది, వెళ్ళి ఎయిర్లో ఒక పారాషూట్ ఓపెన్ అవుతుంది. కానీ దానికి కూడా మినిమం డిస్టెన్స్ కావాలి. మీరు గ్రౌండ్ దగ్గర వచ్చి ఎజెక్ట్ చేయలేరు, చనిపోతారు ఎట్లయినా. ఎందుకంటే పైన వెళ్ళి కింద పడతారు మళ్ళీ వచ్చి. పారాషూట్ ఓపెన్ చేయడానికి టైం కూడా దొరకదు. మీరు మంచి ఒక ఐదో ఆరు ఒక మూడు కిలోమీటర్ పైన లేకుంటే about four thousand feet, five thousand feet, six thousand feet ఉన్నప్పుడు మీకు ఎజెక్షన్ ఛాన్స్ ఉంది ఒకటి చాలా మటుకు. కానీ ఇట్లాంటి పొజిషన్ లేదు. Let us wait for the court of enquiry.
Right.
Court of enquiry వచ్చిన తర్వాతనే దాంట్లో ఏం ప్రాబ్లం, ఎందుకంటే this only second aircraft crash. ఇప్పుడు యూఎస్ ఎఫ్ సిక్స్టీన్ చూడండి, ఈవెన్ ఎఫ్ థర్టీ ఫైవ్ మొన్న ఒకటి క్రాష్ అయింది, హండ్రెడ్ మిలియన్ డాలర్ ఎయిర్క్రాఫ్ట్ అది క్రాష్ అయింది మొన్న ఒకటి. ఇట్లాంటి నడుస్తూనే ఉంటుంది. This is a part of the process. కానీ ఎంత మటుకు మనం ఎలిమినేట్ చేయగలిగితే అంత మంచిది. మన దగ్గర మిగ్ ట్వంటీ వన్ అని చెప్పి ముందు పాత ఎయిర్క్రాఫ్ట్ ఉంది, దాన్ని ఫేజ్ అవుట్ చేశారు రెండు నెలల ముందు. అది ఎప్పుడు సిక్స్టీ ఎయిట్ నుంచి వాడుతున్నాం మనం.
అది చూస్తే తేజస్ చాలా లేటెస్ట్ ఎయిర్క్రాఫ్ట్. అఫ్కోర్స్ దానికి ఇంజిన్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండే. జీఈ నుంచి టైంగా మనకు జీఈ యూఎస్ నుంచి ఇంజిన్స్ రాలేదు, మళ్ళీ చాలా మటుకు డిలే అయింది, హెచ్ఏఎల్ వాళ్ళు డిలే చేశారు. కానీ quality wise there's no question about Tejas. తేజస్కి quality issues లేవు. సరే, దానికి ఉన్న ఇష్యూస్ ఏమున్నా కానీ దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే. అండ్ ఉన్న black box data, telemetry data దాంట్లో ఉంటుంది, అంత అనలైజ్ చేసి ఏం జరిగింది అనేది తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు ఎక్స్పర్ట్ ఫైటర్ పైలట్స్ చెప్తుంది ఏంటంటే బాస్ పాసిబ్లీ ఆ జీ ఫోర్స్ అని జరిగింది అది. ఆయన ఎయిర్క్రాఫ్ట్లో ట్విస్ట్ చేసుకుంటూ ట్విస్ట్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ జీ ఫోర్స్ అని బ్రెయిన్ నుంచి బ్లడ్ అంటే వెళ్ళి ఉంటుంది. ఆ టైంలో he would got unconscious for second. అది అందరికీ అవుతుంది. All pilots who do this demo kind of things వాళ్ళకి అవుతుంది, కానీ కంట్రోల్ చేసుకుంటారు వాళ్ళు. ఎంత మటుకు రిస్క్ తక్కువ తీసుకుని అది చేసుకుని. కానీ ఒక్కొక్కసారి ఇట్లాంటి షోస్లో కొంచెం షో ఆఫ్ ఎక్కువ ఉంటుంది. సో దానికోసం వాళ్ళు చేస్తూనే ఉంటారు అదనమాట. సో నార్మల్ ఫ్లయింగ్ కాదు ఇది. నార్మల్ ఫ్లయింగ్లో ఇదంతా చేయరు వాళ్ళు, ఇట్లాంటి ట్విస్ట్ చేయడం, అది చేయడం, ఇది చేయడం ఉండదు. So this is a part of the process, కానీ జరుగుతుంది. ఇప్పుడు దగ్గర మన దగ్గర కూడా బేగంపేట ఎయిర్పోర్ట్లో ఒక షోలో, ఏరో ఇండియా షోలో సూర్యకిరణ్ ఫ్లైట్స్ ఉంటుంది, మనం చూస్తుంటారు. ఐదు ఆరు ఆరు మంది ఒకటేసారి ఫ్లై చేస్తారు ఇట్లా ఒక ఫార్మేషన్లో. ఓకే, అది ఒక స్కిల్ అది. ఎందుకంటే ఒక ఎయిర్క్రాఫ్ట్ ఒక ఎయిర్క్రాఫ్ట్ ఇరవై ఫీట్ డిస్టెన్సే ఉంటుంది, చాలా తక్కువ. బట్ చూడడానికి చాలా బాగుంటుంది. ఆరుగురు ఇట్లా వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చి మళ్ళీ పైకి వెళ్తారు, మళ్ళీ సపరేట్. దాంట్లో ఒక ఢిల్లీ బోయిన్పల్లి వైపు క్రాష్ అయింది, పైలట్ చనిపోయారు దాంట్లో. సో ఆ యాక్సిడెంట్లో. సో అది this is the part of the process, ఏం చేయలేము. అదే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, పీస్ టైంలో ఎక్కువ మంది పైలట్స్ చనిపోతారు, వార్ కన్నా ఎక్కువ పీస్ టైంలో చనిపోతారు. ట్రైనింగ్లో ఇదే ఎయిర్క్రాఫ్ట్ జైసల్మేర్లో క్రాష్ అయింది లాస్ట్ ఇయర్, పైలట్ ఎజెక్ట్ అయిపోయారు అప్పుడు. He ejected and he survived. అప్పుడు దాంట్లో ఉన్న ఒక ఇంజిన్ మాల్ ఫంక్షన్లో ఒక ఆయిల్ సీల్, మనం ఎప్పుడు అనుకుంటా ఎయిర్క్రాఫ్ట్ అనగానే ఎన్ని మిలియన్ డాలర్లు అదే, కానీ ఒక్కొక్కసారి ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు ఉన్న చిన్న గ్యాస్కెట్తోనే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న ప్రాబ్లంతో స్టార్ట్ అవుతుంది. దాన్ని అనలైజ్ చేసి వాళ్ళు కనుక్కున్నారు, ఓకే this oil seal ఒకటి పోయింది, ఆయిల్ సీల్తో లీక్ మొదలైంది, అక్కడి నుంచి ఇంజిన్ నిప్పు పట్టుకుంది, దాని తర్వాత క్రాష్ అయింది. So the pilot had to eject, no choice. మన దగ్గర కూడా మీరు ఇక్కడ ఉంటారు, మా వైపు మాకు టెన్షన్ యాక్చువల్లీ. మేము ఉండే అల్వాల్లో మా దగ్గర ఈ దుండిగల్ నుంచి ఫ్లై చేస్తున్న కొన్ని ట్రైనింగ్ ఎయిర్క్రాఫ్ట్ ఉంటారు, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఫ్లై చేస్తారు, కొంతమంది రాత్రి ఫ్లై చేస్తారు. వాళ్ళు ఫ్లై చేస్తున్న చూస్తే మనకు భయం వేస్తుంది, ఎందుకంటే వాళ్ళు ట్రైనీస్, వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఒక సైకిల్ నడిపించేటోడికి సడన్గా మీరు ఒక hero Honda sorry hero Honda ఒక పెద్ద లంబోర్గిని ఇస్తే ఎట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. స్పీడ్ వాళ్ళతో కంట్రోల్ చేయలేకపోతే వాళ్ళకి నేర్పిస్తారు, వాళ్ళ వాళ్ళతో కోర్స్లో వాళ్ళ సీనియర్ పైలట్స్ ఉంటారు సెకండ్ సీట్లో, వాళ్ళు నేర్పిస్తారు. చాలా అయినాకనే వాళ్ళకి ఇండివిజువల్ కమాండ్ ఇస్తారు అనమాట ఎయిర్క్రాఫ్ట్ది కంట్రోల్స్. అప్పుడు దాకా వాళ్ళు ట్రైనింగ్లో ఉంటారు, సంవత్సరం మొత్తం ట్రైనింగ్లో ఉంటారు. కానీ flying is a risk, that ఏం చెప్పలేము మనం. ఇప్పుడు రోడ్ క్రాస్ చేస్తుంటే మనం కొంతమంది చనిపోతారు కదా యాక్సిడెంట్లో, అంటే మనం రోడ్ క్రాస్ చేయమా రేపటి నుంచి చేస్తాం కదా. It's part, మన కర్మలు రాసి ఉంటుంది, అది ఏం చేయలేము అది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.